అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
సార్ నమస్తే అండి, నా పేరు రజని. మేము గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నుంచి వచ్చామండి. అయితే మా సమస్య ఏంటి అంటే, మా ఆయన గారు వాళ్ళ అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారండి. వాళ్ళ పెద్దమ్మ పెదనాన్నగారు పెంచారు, పెళ్లి చేశారు. అందులో ఒక ఫ్యామిలీ సభ్యుడిని ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకున్నారు. ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ వచ్చేసరికి వీళ్ళ పెద్దమ్మ గారు మా ఫ్యామిలీలో సభ్యుడివే కాదు, నీ ఇంటి పేరు ఇది కాదు, నీ నెంబర్ అసలు ఇది అంటూ లేదు, నీ ఆధారమే లేదు, నువ్వెవరో మాకు తెలియదు అని చెప్పేసి డిక్లేర్ చేసి ఆ ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ గుంటూరు జిల్లా కోర్టులో నాగలక్ష్మి గారు, సబ్ కలెక్టర్ నాగలక్ష్మి గారు క్యాన్సిల్ చేసేసారు సార్. అసలు అది ఎందుకు క్యాన్సిల్ చేశారు? మేము ఫ్యామిలీ మెంబర్ సభ్యులం కాదు అని ఎక్కడన్నా ఎంక్వైరీ చేశారా? లేదు, చేయలేదు. మేము ఇచ్చిన ఎవిడెన్స్ ఏమన్నా పరిశీలించారా? పరిశీలించలేదు. ఆమెకై ఆమె నిర్ణయం తీసేసుకొని ఆమెకై ఆమె సంతకం పెట్టేసేసి నేను జడ్జిమెంట్ ఇచ్చేసాను, ఇంకేదన్నా ఎక్కువగా మాట్లాడితే మిమ్మల్ని అరెస్ట్ వారెంట్ అరెస్ట్ చేస్తాను అని చెప్పి నోటీస్ కూడా పంపించారండి. అసలు ఆ నోటీస్ పంపించడం మూలకం ఏంటి? ఇప్పుడు అది ఎందుకు క్యాన్సిల్ చేశారు? ఆ ఫ్యామిలీలో సభ్యులం కాదన్నప్పుడు నన్ను మా ఆయన గారికి ఇచ్చి ఎందుకు పెళ్లి చేయాలి? నా దగ్గర కట్నం ఎందుకు తీసుకోవాలి? అంత అవసరం ఏముంది? ఇప్పుడు మా పిల్లలు ఒక 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు వచ్చే వరకు ఎందుకు ఉండాలి? పెళ్లి చేయకుండానే ఉండాలి కదా. అసలు దీని ఎవరో మాకు తెలియదని అప్పుడే బయటికి గెంటేయొచ్చు కదా. అప్పటి వరకు ఉండి ఇంతవరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు రద్దు చేసి ఈ అబ్బాయి మా అబ్బాయి కాదు, ఇతను ఎవరో మాకు తెలియదు, ఒక పెళ్లికి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా అసలు ఇతను మా ఫ్యామిలీ సభ్యుడే కాదు, ఎందుకు రానిచ్చారు, తనని పిలిపిస్తే మమ్మల్ని ఎందుకు పిలిచారు అనే మాటలు మాట్లాడుతున్నారు సార్. ఇప్పుడు నాకు కావాల్సిన న్యాయం ఏంటి అంటే, వాళ్ళ ఫ్యామిలీలో సభ్యుడే మా ఆయన గారు ముతగాని సాంబశివరావు గారు ముతగాని శివయ్యకి పుట్టిన అబ్బాయే అని చెప్పి నాకు డిక్లేర్ చేయాలని నేను న్యాయం కోసం వచ్చాను. నేను అది న్యాయం చేసే వరకు పోరాడతానని నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఎందుకు క్యాన్సిల్ చేసింది నాకు తెలియాలి. పలానా సభ్యుడు కాదని మీరు ఏ ఎంక్వైరీ లేకుండా మీరు ఎలా డిక్లేర్ చేస్తారు చెప్పండి? ఇప్పుడు అందులో
అసలు ఏ ఏ కారణాలతో అసలు ఇలా చెప్పారమ్మా?
అది ఏం లేదు సార్, వాళ్ళ కొడుకు గారు చనిపోయారు. నాకు కడుపును పుట్టిన కొడుకే చనిపోయినప్పుడు తినేందుకు బతికుండాలి, వీళ్ళు ఎందుకు సుఖంగా ఉండాలి? మాకు టిడ్కో హౌస్ లో ఇల్లు వచ్చిందండి, 3 years అవుతుంది. ఆ ఇల్లు కూడా లేకుండా చేయాలి. అసలు ఈ ఫ్యామిలీ మెంబర్ సభ్యుడే కాదంటే ఇంటి పేరు పోయిద్ది, వీళ్ళు ఎక్కడికి రాలేరు, ఎక్కడా బతకలేరు, ఎక్కడా ఉండలేరు అన్న ఆలోచనతో ఇదంతా జరుగుతుంది. ఆయన లేకపోతే నేను ఉండను కదా, నేను కూడా ఎటో ఒకటి వెళ్ళిపోతాను కదా పిల్లల్ని తీసుకొని, అందుకని జరుగుతుంది సార్. ఇప్పుడు నాకు కావాల్సింది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్. ఆ ఫ్యామిలీలో తిన్న సభ్యుడు అనేది నాకు తెలియాలి.
అధికారులకు కంప్లైంట్ చేస్తే ఏమన్నారు?
డిక్లేర్ చేశామండి, విఆర్ఓ గారికి చెప్పాము, ఎంఆర్ఓ గారికి చెప్పాము. అదేమమ్మా వాళ్ళు నోటీస్ పంపించారు కదా, ఆ నోటీసునే ఫాలో అవుతాము అని చెప్తున్నారు. ఆ నోటీస్ని ఎలా ఫాలో అవుతారు? మీరు ఎంక్వైరీలు చేయకుండా, మీరు ఎంక్వైరీలు అనేది చేయకుండా చెందకుండా అది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ రద్దు చేసిందే కాకుండా మిమ్మల్ని అరెస్ట్ చేపిస్తామని ఇక్కడ కూడా బెదిరించారండి మమ్మల్ని.
మా ఆయన గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఒక అరెకరం పొలం ఉందండి. ఆ పొలం ఈయన పుత్ర సంతానానికి చెందేలాగా వాళ్ళ తాతయ్య గారు రాశారు. అదనేది రాకుండా ఈయనకి చెయ్యాలని చెప్పని చూస్తున్నారండి. అంటే ఆ ఫ్యామిలీలో సభ్యుడు అనేది ఈయన లేకుండా పోతే అది కూడా రాదు కదా, అది రానివ్వకుండా చెయ్యొచ్చు కదా అనే ఆలోచనతో ఉన్నారు.
నాది చంద్రకళ జ్యువెలర్స్ 4/1 బ్రాడీపేట. అన్నదమ్ముల సమస్యగా అన్నయ్య నన్ను హింసించి వేధించి 4 రకాల ఇబ్బంది పెట్టి ఒక 6 నెలల నుంచి నాకు మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు, ఖర్చులు ఇవ్వట్లేదు, లెక్క జమ లేకుండా చంద్రకళ జ్యువెలర్స్ రావటం లేదు. నాకు ఆరోగ్యరీత్యా
సో ఇది అన్నదమ్ముల ఇద్దరి మీద ఉంది. సో ఆయన మిమ్మల్ని రానివ్వట్లేదు.
నాకు ఆధారం లేకుండా చేసి అండబలంతో పోలీసుల అధికారంతో రాజకీయంగా ఒక బంగారు కొట్టు రాజేష్ గారి ఆధ్వర్యంలో సురేష్, ఇంకోళ్ళు మెహరు, సురేష్, వసంత గారు వీళ్ళందరూ దౌర్జన్యం చేసి మా కొట్టుకు రానికుండా పోలీసుల ఆధ్వర్యంలో తాళాలు వేస్తే, పొద్దున పూట వేస్తే వాళ్ళు దారంలో తాళాలు వేస్తే మళ్ళీ సాయంత్రం 5 గంటలకి రాబరీ చేసి ఎవరికి నచ్చిన విధంగా అనుకూలంగా వాళ్ళకి పిలిపించి వెండి బంగారం నగలు పంచిపెట్టారు. నేను ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే కంప్లైంట్ ఇవ్వమన్నారు. వెళ్ళి కూర్చుంటే ఆ రోజు వర్షం అవటం వల్ల ఇట్లానే బయట కూర్చోబెట్టి ఆరోగ్యరీత్యా మా అబ్బాయి వీడియో చూపించినా మీరు పార్ట్నరే కదా ఆయన కూడా, మీరు కూడా వెళ్ళండి అని 6ంటికి ఆయన 9 దాకా కూర్చోబెట్టి 4 షీట్లు రాస్తే అది షార్ట్ చేసి కెమెరా చూపించినా మీరు కూడా వెళ్ళండి అన్నారు. అక్కడికి వెళ్తే దౌర్జన్యంగా నన్ను 30 మంది ఎగబడి నా తరపున బంగారం తీసుకొని ఆయన తరపున అందరికి పనిచేసి దౌర్జన్యం చేసి ఇంటి దగ్గర మా కుర్ర వాళ్ళని కొట్టి వాళ్ళ మీద కేసు పెట్టి నా దగ్గర రానియకుండా సిఐ గారు వారం రోజులు తిప్పుతూ వాళ్ళు పెట్టారు మీరు పెట్టారని కేసు నాకు ఫైళ్ళు ఎఫ్ఐఆర్ రాయకుండా ఇబ్బంది పెడుతూ అనారోగ్య పాలనతో ఉన్న కనకరించకుండా న్యాయం చేకూర్చాలని, నాకు నా వాటా నాకు పంచాలని, నా షాపు నాకు రావాలని అర్జీ పెట్టుకోవడానికి ఎస్పీ ఆఫీస్కి వస్తే ఎస్పీ గారు లేరు. కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను. నాకు అన్యాయం జరుగుతుంది, నన్ను వీలైనంత త్వరలో నన్ను ఆరోగ్యవంతంగా చేసుకోవాలన్న డబ్బులు అధికారంగా నాకు అవకాశం లేదు, కొద్దిగా కనకరించి నన్ను ఆదరించి నా ఫ్యామిలీని కాపాడమని కోరుకుంటున్నా. నాకు ప్రాణ నష్టం ఉంది, ఇంటికి వచ్చి బెదిరిస్తున్నారు, చంపుతానంటున్నారు. మా అమ్మాయిని సోదరుడైన మా అన్నయ్య కొడుకు అసభ్యంగా ప్రవర్తించి చేతులు వేసి గందరగోళంగా చేసిన సందులో 20 కొట్లున్నా నాకు ఆదరణ అధికారం బలంతో
అంటే సొంత చెల్లె అవుతారా?
అక్కయ్య అవుతుంది.
అక్క అవుతుంది. సోదరు అవుతున్నా కూడా అసభ్యంగా ప్రవర్తించారా?
అబ్బాయి కొట్టి తిట్టి బూతులు తిట్టి అనారోగ్య పాలు చేస్తున్న నన్ను ఇంకాస్త క్షీణించేస్తున్నారు. అదండి సార్.
మరి ఏ రకంగా నష్టం జరిగిందమ్మా మీకు? ఇంకా
షాప్లోకి 2024 నుండి రానియలేదు సార్ షాప్లోకి. మేమేంటంటే షాప్లో బంగారం తగ్గిపోతుంది, లెక్కలు అడుగుతారని తిడుతున్నాడు ఆయన. సరే మధ్యలో ఒకసారి సెటిల్మెంట్ అయ్యి మధ్యలో ఆగస్టు సెప్టెంబర్ నుండి వెళ్ళాము ఒకసారి 3 నెలలు. మళ్ళీ లెక్కలు తేడా వస్తున్నాయని చెప్పి అడిగామని చెప్పి ఫిబ్రవరి నుండి రానిలా. మధ్యాహ్నం 2 to 6:30 మేము వెళ్తాం షాప్లోకి. వాళ్ళ ఆవిడ వాళ్ళ అబ్బాయి కూర్చొని షాప్లో రానియకుండా కౌంటర్లో రానియకుండా గొడవ చేశారు. సరే అని చెప్పి జనసేన పార్టీలో ఆ కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళ అబ్బాయి ఈయన కలిసి ఇద్దరు రాడ్లు వేసి మమ్మల్ని దౌర్జన్యం చేశారు మా అమ్మాయి మీద నా మీద. సరే జనసేన కంప్లైంట్ ఇస్తే అక్కడ నుండి అరండల్పేట ఆఫీస్కి వచ్చింది, డిఎస్పీ దగ్గర కూడా వెళ్ళింది. అయినా సరే అక్కడ మాకు జరగలేదు, ఏం న్యాయం జరగలేదు.
ఎందుకని జరగలేదు న్యాయం?
ఏం వాళ్ళు ఏం మాట్లాడట్లేదు సార్. మాట్లాడితే ఆ లెక్క అంటాడు, ఈ లెక్క అంటాడు, మీరు అడిగిన లెక్కలు చెప్పడు, బంగారం తీసేస్తారు. కరోనా టైంలో మా ఆయన హెల్త్ బాగుండకపోతే అప్పుడు కూడా 3 కిలోలు బంగారం 60 కిలోలు వెండి కరిగిచ్చేసుకున్నాడు, అది కూడా రికార్డింగ్ ఉంది. మళ్ళీ తర్వాత సెటిల్మెంట్ రాసుకుని నాకు ఒప్పుదల పత్రం రాసుకుని మళ్ళీ షాప్లోకి వెళ్ళాం. అయినా సరే అట్లాగే మోసం చేస్తున్నాడు. ఏం చేసినా సరే మాకు సమాధానం చెప్పడు, లెక్కలు అడిగితే చెప్పడు, ఏం ఎందుకు చెప్పాలి నీకు అని బెదిరిస్తాడు. అది అయిపోయిన తర్వాత సీసీటీవీ ఫుటేజ్ తీసేసారు, లెక్కలు రాయడు. మళ్ళీ 2000 అదేంటి మధ్యలో ఫిబ్రవరి నుండి షాప్ నుండి బయటకు వచ్చేసాము. మళ్ళీ మే నెలలో షాప్లోకి వెళ్ళి కూర్చున్నారు, రానియట్లేదని వెళ్ళి కూర్చుంటే గట్టిగా పోలీసులు వచ్చి గొడవ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు వచ్చి తాళాలు వేశారు ఇద్దరి మీద. వేస్తే మళ్ళీ మొన్నటి షాప్ తాళాలు పగల కొట్టుకుని ఆయన వరకు కొట్టుకుని సైడ్గా ఉన్న బంగారం అంతా సైడ్ చేసేసుకున్నాడు. నేను మళ్ళీ కంప్లైంట్ ఇస్తే తాళాలు వేశారు పోలీసులు. దగ్గర నుండి వేస్తే మళ్ళీ ఈ మధ్య ఏం చేశారు, పోలీస్ స్టేషన్ పిలుస్తుంటే మేము అన్నాం మాకు లెక్కలు చెప్పండి మేము తాళాలు తీయము అంటే అదేంటి సీఏ గారు షాప్లో స్టాక్ ఎంత లెక్కేసుకోండి అన్నారు. లెక్కేసుకుంటే మేము పెట్టిన బంగారానికి మళ్ళీ 2 కిలోలు తేడా వచ్చింది. ఆ లెక్క చెప్పకుండా తాళాలు తీయమంటారు. అప్పులందరినీ మేమే పంపిస్తున్నాడు. అప్పులను మేము బాకీలు తీర్చేస్తుంటే అంకుల్ మాకు బాకీ ఇవ్వలేదు, బాకీ తీర్చలేదని చెప్పి ఆయన సొంతగా పెట్టేసుకున్న సంతకాలు ఆయన బెదిరిస్తున్నాడు అనమాట. నేను ఆ పవిత్ర డైమండ్స్ విజయవాడ పవిత్ర రాజేష్ వాళ్ళు వాళ్ళ కుర్రోళ్ళు అందరు కలిసి వచ్చి తాళాలు పగల కొట్టుకుని వీళ్ళు వాళ్ళందరూ కలిసి చేశారు షాప్ తాళాలు. మేము తీయొద్దని చెప్పి ఎంత చెప్పినా కూడా వినకుండా రాజేష్ వీళ్ళందరూ ఆ కుర్రోళ్ళందరూ వచ్చి తీసేశారు మొత్తం. మీ అడ్డం పడితే మమ్మల్ని తోసేశారు సార్. లేడీస్ ఎవరో ఇద్దరు వచ్చారు, ఒక నా చీర పీకేశారు, మా అమ్మాయి డ్రెస్ పీకేశారు. మేము అది సరి చేసుకునే లోపల లోపల మొత్తం దూరిపోయి లోపల తోసేసుకుంటూ లోపలికి వచ్చారు. వసంత మల్లేశ్వరి అని పేరు ఇద్దరు ఆడవాళ్ళు.
కానీ ఇప్పుడు అధికారులకి కంప్లైంట్ చేస్తే ఏమన్నారు?
వాళ్ళు అంటారు అదేంటి ఆయన కూడా ఓనరే కదా కూర్చుని మాట్లాడకుండా అంటారు. మీ అన్న ఇలా దౌర్జన్యం జరిగింది సార్, బంగారం అంతా వెళ్ళిపోయింది, మాకేం న్యాయం జరగలేదు, ఆ కాటాలు కూడా వేసుకోకుండా ఎవరికి వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు బస్తాలు బస్తాలు అని చెప్పని మేము అన్నాం. వాళ్ళు ఏం మాట్లాడట్లేదు, సమాధానం చెప్పట్లేదు. ఆయన వర్షంలో కూర్చోబెట్టారు, మేమేమో లోపల ఆపుతామని చెప్పి కూర్చున్నాం అక్కడ షాప్ దగ్గర. నేను మా అమ్మాయి మా అబ్బాయి మా వారేమో పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చున్నారు. వర్షంలోనే కూర్చోబెట్టారు. ఆయన మెట్లు ఎక్కలేకపోయాడు, అయినా సరే వర్షంలో అలా రోడ్డు మీద కూర్చోబెట్టారు. ఏ సమాధానం లేదు. ఇప్పుడు 4-5 రోజులు రోజు తిరుగుతున్నాం, అయినా సరే ఏం లేదు. సరే ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇద్దామంటే అక్కడ ఏం సార్ లేరని ఇటు వచ్చాం మేము.
సో ఇక్కడికైనా ఏమైనా న్యాయం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి?
నాకేం కనబడట్లేదు సార్, ఏం కనబడట్లేదు, ఏం జరిగిందో తెలియట్లేదు. కానీ ఎవరున్నారో అర్థం కావట్లేదు. కానీ అసలు మా సామ ఎవరు కంప్లైంట్ కూడా తీసుకోవట్లేదు. మెయిన్ 20 నెలల నుండి రానిలేదు సార్ షాప్కి మమ్మల్ని. సో పెట్టుకుంటే మేమే, చేసేది మేమే, పెట్టుబడి మేమే, అంతా మాదే. ఆయన హెల్త్ బాగోపోవడంతో ఆయన దౌర్జన్యం చేశాడు. ఆ కరోనా టైంలో మా మామగారు చనిపోయాడు, కరోనా టైంలో ఈయన అడ్డం పడ్డాడు. ఇంకా అప్పటి నుండి ఆ మోసం చేయడం మొదలుపెట్టాడు.